మనం visakhapatanam ఏదైతే రైల్వే రైల్వే
గుడులకు స్థలం వెంటనే.
ఉంటారు ఈ గ్రామంలో జ్ఞానాపురం వాసులు అందరూ.
రోల్ మనం visakhapatanam రైల్వే.
విశాఖలో మరో హిందూ ఆలయ కూల్చివేతకు సిద్ధమవుతున్న తరుణంలో హిందూ సంఘాల ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా పూజలు అందుకుంటున్న దేవతామూర్తుల విగ్రహాలు తొలగించే యత్నం మానుకోవాలని రైల్వే అధికారులకు, కాంట్రాక్టర్లకు మనవి చేస్తున్నారు. లేని పక్షంలో ప్రత్యామ్నాయం స్థలం ఏర్పాటు చేయాలని విశ్వ హిందూ పరిషత్ bajarangdal ప్రతినిధి పల్లా అజయ్ యాదవ్, ఇతర ప్రతినిధులు డిమాండ్ చేశారు. విశాఖ నగరంలోని జ్ఞానాపురం ఎంఎస్ఎం కాలనీలో నెలకొని ఉన్న శ్రీ అభయ ఆంజనేయ ఆలయం కూల్చివేతకు ప్రయత్నాలు జరుగుతున్న నేపథ్యంలో వారు మీడియాతో మాట్లాడారు. ఆలయ ప్రాంగణంలో కొలువైన పైడితల్లి అమ్మవారు, శివాలయం, రామచంద్రుడి విగ్రహాలు గత నూట యాభై సంవత్సరాలుగా స్థానికుల ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్నాయన్నారు. కానీ నేడు రైల్వే ప్లాట్ఫామ్ విస్తరణ పేరుతో ఆలయ తొలగింపునకు యత్నాలు చేయడం తగదన్నారు. అభివృద్ధిలో భాగంగా అత్యవసరంగా ఆలయం తొలగించాల్సి వస్తే ఆలయ నిర్మాణానికి మరొక స్థలం కేటాయించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
అరటిపప్పుడు పెట్టేశాను. అరటిపళ్ళు అరటిపళ్ళు కొబ్బరికాయ తీరామా? అరటిపళ్ళు తీయి ఒకటి.
ప్రస్తుతం మనం visakhapatanam రైల్వే స్టేషన్ వద్ద అయితే జ్ఞానాపురం వద్ద రైల్వే స్టేషన్ ఉంది. అక్కడ ఎంఎస్ఎన్ కాలనీ అనే రైల్వే క్వార్టర్స్ ఒకటి ఉంటుంది. గత మూడు తరాలుగా అంటే నూట యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువై ఉన్న శ్రీరాముని విగ్రహం అయితే ఇక్కడ దొరికిందని చెప్పి పూర్వీకుల దగ్గర నుంచి దాని భూమిలో దొరికింది, అది తెచ్చి ప్రతిష్టాపన చేసామని చెప్పి కొన్ని అయితే భక్తులు అయితే మాటలు చెప్తున్నారు. అందులోనే ఆ రోజుల్లో వాళ్ళ తాతగారికి అయితే దొరికిందన్నారు ఆ విగ్రహాన్ని. వాళ్ళు పూజించారు, వాళ్ళు వాళ్ళే ప్రతిష్టాపన చేశారు. అయితే వాళ్ళు పూర్వీకుల తాలూకా ఒక మహిళ ఉంది, ఆమె కనుక్కుందాం. చెప్పండి మేడం.
మా తాతల కాడి నుంచి ఉందండి. అప్పటి నుంచి ఆ తర్వాత మేము పరిచయం, మా పెళ్ళిళ్ళు మా పెళ్ళిళ్ళు అందరు మా పిల్లలకి అందరికీ క్వార్టర్స్ తీసేసినా సరే క్వార్టర్స్ ఇచ్చినా సరే మేము ఎక్కడి నుంచో వచ్చి పూజలు చేసుకుంటాం. ప్రతి సంవత్సరం కళ్యాణం, రాముల వారి కళ్యాణం చేస్తున్నాం, పైడితల్లమ్మ వారి పండగ చేస్తున్నాం, ఎలాగైనా సరే చేస్తున్నాం. మాకు మటుకు దయచేసి మాకు ఎక్కడైనా ఏర్పాటు చేసి గుడికి మాకు ఏర్పాటు చేయండి.
అయితే ఇది ప్రస్తుత ప్రస్తుతం అయితే విన విన పరిస్థితి. అలాగే మరో బాధితురాలు అయితే ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి సునీత,
ముందుకు.
చెప్పండి మేడం, మీ పేరు ఏంటి, అసలు ఇది అసలు అక్కడ ఇలా
నా పేరు శాంతి అండి. నేను ఈ ఊర్లో పుట్టి పెరిగాను. సో నా ఊహ తెలిసిన బట్టి ఇప్పుడు నాకు యాభై రెండు సంవత్సరాలు. అంటే ఇది నూట యాభై చరిత్ర గల ఈ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నేను ఇప్పటి వరకు దీన్ని ఇక్కడ చూస్తూనే ఉన్నాను. ఇక్కడ వంద కుటుంబకులు ఉండేవారు. సో వాళ్ళందరూ మహోన్నతంగా మహో మహో మహా ఉత్సాహం ఈ ఆంజనేయ స్వామి చేసేవారు. సో ఈ రోజు నాడు ఈ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తొలగించడంలో మరి కేంద్రం వెంటనే స్పందించి ప్లేస్ రీప్లేస్మెంట్ ఎక్కడైనా చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ చాలా అగాఢమైన దీంతో దైవభక్తితోని ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మహోత్సవం ప్రతి ఇయరు ఒక నాలుగు వేల జనానికి అన్న సంతర్పణ కూడా ఇక్కడ నిర్వర్తిస్తున్నారు. సో అలాంటిది ఇక్కడ నుండి తీయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనిని కేంద్రం మరి మోడీ గారు వెంటనే స్పందించి ఈ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గుడిని ఎక్కడొక్కడ మాకు ఈ యొక్క ఏరియాలోను మీకు అనుకూలమైన ప్లేస్లో మాకు ఇప్పిస్తే మేమందరం ఈ ప్రజలందరం చాలా సంతోష సంతోషిస్తాం. దీన్ని మేము వినయపూర్వకంగా వేడుకుంటున్నాం కేంద్రాన్ని.
అయితే ఇదే విషయంలోనే విశ్వ హిందూ పరిషత్ bajarangdal నుంచి కూడా కొన్ని మంది వచ్చారు. అదే గతంలో కూడా ఇక్కడ శ్రీరామనవమి చేసాం, చాలా ఉత్సవాలు చేసాం. అలాగే ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి బజరంగ్ దళ తరపు నుంచి మహా హనుమాన్ జయంతి కూడా చేసామంటూ కొంతమంది భక్తులు అయితే వచ్చారు. చెప్పండి అశోక్ యాదవ్ గారు, చెప్పండి.
జై శ్రీరామ్ అండి. మేము విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ విశాఖ మాట్లాడుతున్నాం. నా పేరు బల్లా అజయ్ అండి. ఇక్కడ మన స్థానికులను చూస్తూనే ఉన్నాము. ఇంతమంది జనాలు చాలా ఆందోళనతో, చాలా బాధగా, ఎంతో ఆవేదనతో ఇక్కడికి చేరుకున్నారు. ఎందుకంటే ఇది సామాన్యమైనది కాదు. గత నూట యాభై సంవత్సరాల పైగా ఇక్కడ ఈ స్వామివారు రాముల వారి విగ్రహాలు అవడేయండి, అక్కడ పైడిమాంబ అమ్మవారు అవండి, అక్కడ శివాలయం అయిన ఉండడం అండి జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ పైడిమాంబ అమ్మవారి ఆలయాన్ని కూడా ఇది స్థానికంగా స్వయంభూగా వెలిసిందని స్థానికుల నమ్మకం. ఇప్పుడు అటువంటి అమ్మవారిని మీరు రాత్రి రాత్రికి వచ్చి మేము తొలగించేస్తాం, తీసేస్తాం, వెళ్ళి సముద్రంలో కలిపేస్తాం అంటే అది ఎలాగవుతాయి? ఇక్కడ భక్తులకు అనేక మనోభావాలు ఉంటాయి, వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి, వాటికి అందరూ గౌరవించి తీరాలి. ఒకవేళ ఏమైనా జరిగితే మాత్రం ఇక్కడ జ్ఞానపురవాసులు అనేది మొత్తం అంగీకరించే ప్రసక్తే లేదు. ఇక్కడ మా డిమాండ్ ఏంటంటే ప్రధానంగా మేము కోరుతుంది, ఓకే రైల్వే ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, ఒక దానికి సంబంధించిన కొంత నిధులు కూడా కేటాయించింది. మేము వైజాగ్ వాసులుగా మా వైజాగ్ వాసులు అందరం కూడా దాన్ని హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఆలయాలు తొలగించడానికి ఒక పద్ధతి ఉంది. దానికి ఆలయాలకు తొలగించడానికి ఒక సంప్రోక్షణ జరిపించి శాస్త్రోక్తంగా ఈ విగ్రహాలు వాటిని తొలగించి వేరే దగ్గర దీనికి మళ్ళీ మనం కట్టుకోవడానికి అవకాశం కల్పించాలి. మనకి ఏంటంటే వీళ్ళందరూ జ్ఞానాపుర వాసులు. ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చి అక్కడ పైడిమాంబ అమ్మవారి జాతర కొన్ని వేల మంది వచ్చి అమ్మవారికి మొక్కుబళ్ళు బళ్ళు ఇచ్చుకుని పూజలు చేసుకుంటారు. అదేవిధంగా మనం వీరాంజనేయ స్వామి వారిని చూస్తుంటే ఇక్కడ ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరుగుతుంది. కనీసం మూడు వేల మంది వచ్చి ఇక్కడ అన్నదానంలో పాల్గొంటారు. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమోత్సవాలు కూడా జరుగుతాయి. ఏది ఇటువంటి నిర్మానుష్యమైన ప్రదేశంలో కరెంటు లేకపోయినా, పవర్ సప్లై లేకపోయినా, వాటర్ సప్లై లేకపోయినా స్థానికులందరూ వాళ్ళు స్వయంగా అందరూ కల్పించుకుని మరి ఇక్కడ అంత చక్కగా చేస్తున్నారు. అటువంటిది ఇవి తొలగిస్తున్నానికి మేమైతే ఊరుకునేది లేదు. కాకపోతే వచ్చింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఏంటంటే దీనికి ప్రజ ఒక స్థలాన్ని మాకు కేటాయించాలి. అక్కడ మనకి ఏదైతే ఉందో జ్ఞానాపురం అవుట్ సైడ్ మనకి ఆ గౌరీ పరమేశ్వర విఘ్నేశ్వర ఆలయం ఉంది. ఆ లైన్లో మనకి ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి మరియు పైడిమాంబ అమ్మవారి ఆలయానికి అటు శివాలయానికి కూడా స్థలం కేటాయించాలని మేము వినయపూర్వకంగా కోరుతున్నాం. అటువంటి ఏవి ఆదేశాలు ముందస్తు నోటీసులు కానీ ఆ ఆదేశాలు కానీ ఏవి లేకుండా మాత్రం గుడి మీద చెయ్యేస్తే మాత్రం అది రైల్వే డిపార్ట్మెంట్ వారైనా సరే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతింటే జ్ఞానాపురం వాస్తవ్యులందరూ కూడా దీనికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరు. మేము రైల్వే వారిని ఇదే ముఖ్యంగా కోరుకున్నాం. మాకు ఇది ప్రతి దీనికి వేరే స్థలాన్ని మీరు కేటాయించి ఆ దానికి కొంత ఆర్థికంగా కూడా సహాయక సహాయ సహకారాలు అందించాలని రైల్వే డిపార్ట్మెంట్ వారు మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ప్రస్తుతం భక్తులు భక్తుల మనోభావాలు అయితే ఇది పరిస్థితి. అయితే ఏదైనప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా మట్టుగా ఆ గుళ్ళు అయితే తొలగించడం జరిగింది. దానికి మనం పూర్తిగా వ్యతిరేకింప కాదు, అది ఏమాత్రం అయితే రోడ్డు ఎక్స్టెన్షన్లో అయితే పోయింది. ఏదైతే గుళ్ళకి కేటాయించిన స్థలం అయితే మిగిలి ఉన్నదో అలాగే ఇక్కడ రైల్వేలో కూడా కొంత కొంత స్థలం అయితే కేటాయించాలని చెప్పి అటు రైల్వే శాఖని, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ప్రజలైతే కోరుతున్నారు. మరిన్ని వార్తా విషయాలతో స్టూడియో ఎయిటీన్లో కెమెరామెన్ అజయ్తో ఈశ్వర్ రెడ్డి, వైజాగ్.
శ్రీరామ్ జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కావాలి కావాలి కావాలి
కావాలి
కావాలి
కావాలి కావాలి. గుడులపై దాడులు వెంటనే, గుడులపై దాడులు వెంటనే.
గుడులపై దాడులు వెంటనే. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై భవానీ,
వీర శివాజీని
జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్.
ఈ పైడితల్లమ్మ వారి ఎప్పటి నుంచి, ఎన్నేళ్ళ నుంచి ఇది వెలిసి
మా తాతల నాటి నుంచి ఇది ఉన్న కొలువై విలవేలుపుగా ఉన్నారు ఈ గ్రామంలో. జ్ఞానాపురం వాస్తులందరూ ఈ గుడి తీస్తే ఊరికి ఏమైనా అరిష్టం జరుగుతుందేమో అని చాలా బాధపడుతున్నారు. అదే వేదంతో మా పెద్దలు అంటే ఏజ్ అయిపోయిన మా అమ్మమ్మలు మా అమ్మలు అందరూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. తిండి మానేసి అమ్మ గుడి తీసేస్తారంట, గుడులు తీసేస్తారంట. ఇక్కడ ప్రతి ఏడాది పండగ మహోత్సవాలు చాలా బాగా చేస్తారు. సీతారాముల కళ్యాణమే కానీ, మహాశివరాత్రి కానీ, హనుమాన్ జయంతి కానీ, పైడితల్లి అమ్మవారి సంబరాలే కానీ. ఇక్కడ కరెంటు లేకపోయినా సొంత ఖర్చులతో ప్రభుత్వాల మీద మేము ఆధారపడట్లేదు. ప్రజలందరూ మా గ్రామస్తులందరూ కలిపికట్టుగా చేసుకునే మహోత్సవ ప్రతి ఏడాది పండగను ఎంతో సం సంబరాలుగా చేసుకుంటాం. అలాంటిది ఈ రోజు రైల్వే డిపార్ట్మెంట్కి ఇది అడ్డని చెప్పేసి విగ్రహాలు తీసేస్తాం, గుడి తీసేస్తామని చెప్పేసి అంటున్నారు. మీరు ఎంతో మంది ప్రజలకు ఇల్లులు ఇచ్చామన్నారు. ఆస్తులు లేని వాళ్ళకి మేము తోడున్నామని చెప్తున్నారు. భరోసా ఇచ్చి మీకే మేము రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, గుడి తీస్తే దీన్ని సమయానికి కేటాయించి స్థలాన్ని ఎక్కడో దగ్గర ఇచ్చి ఈ పెట్టి ఆటుకున్న విలువని గ్రామంలో మాకు చూపించి నిజంగా కూటమి ప్రభుత్వం వచ్చి మాకు ఎంతో న్యాయం చేసింది, వెలిసే అమ్మవార్లు ఎటు పోకుండా మా ఊరు మధ్యలో నిలబెట్టారని మేము చెప్పుకునేలాగా మీరందరూ మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది మా గ్రామ అమ్మవారు అనమాట. దీన్ని బట్టి మీరందరూ నిజంగా దేవుడితో పెట్టుకోవద్దని చెప్తున్నాం. ఇది దేవుడితో చెలగాటం. రైల్వే శాఖని మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. మీకు ఇంత స్థలంలో ఎక్కడ ఇచ్చినా మీకు ఈ మాత్రం ప్లేస్ పోతే దానివల్ల ఏమి పోదు. దేవుడిచ్చిందే అనుకుని దేవుడికి ఇచ్చిందే కాబట్టి మీరు ఎక్కడో దగ్గర కేటాయించి ఆ ప్లేస్ మీరు అమలు చేయాలని, ఈ గుడిని మీరు అక్కడ నిర్మించాలని, దానికి తగిన ఖర్చులు మీరే భరాయించాలని, అది మీకు మంచిది, జనాలకి మంచిది, ఇక్కడ గ్రామస్తులకి కూడా చాలా మంచిది. ఇది మేము మా విన్నపంగా కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్గా ఉండి అమ్మవారినే కానీ, శివలింగ శివయ్యనే కానీ, హనుమాన్ జయంతినే కానీ, సీతారాముల విగ్రహాలే కానీ ప్రతి ఒక్కటి ఒక స్థలాన్ని కేటాయించి కేటాయించి దానికి దానికి తగిన ప్రతిదీ మీరే అనుకూలంగా మాకు చేసి చూపించాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. మీరందరూ సపోర్ట్గా ఉండి మీరు ఇలా చేయడం తీయడం కానీ చేస్తే భక్తులందరిలోనే అలజడి మొదలవుతుంది. దీన్ని బట్టి చాలా దారుణంగా విమర్శలు మొదలవుతాయి. ఎందుకంటే ఏమనుకుంటారంటే మీరు వచ్చి హిందూ మతాన్ని అవమానిస్తున్నారా అన్నట్టే అవుతుంది. అలాంటివి ఏవి లేకుండా మీరందరూ న్యాయం చేయాలని మా కూటమి ప్రభుత్వం ముందుండి ఈ గుడిల్ని శంకుస్థాపన అక్కడ చేయాలని మేము కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఇదే కోరుకున్నాం. నరేంద్ర మోడీ గారు, మీరు మిమ్మల్ని మేము ప్లీజ్ అండ్ రిక్వెస్ట్, మీకు చాలా ఇష్టం దైవభక్తి అంటే, మీరందరూ కూడా దేవుణ్ణి చాలా గౌరవిస్తారు. మీరందరూ కలిసి ఈ గుడిని, ఈ తల్లిని చూడండి, నీటిలో మునిగి మునిగి అలా నాని ఉంది. అసలు అమ్మవారిని అలా చేయడం కరెక్ట్ కాదు. దీనిపైన చర్యలు మీరు తీసుకుంటారని, దానికి మీరు మాకు సపోర్ట్గా నిలబడతారని మిమ్మల్ని మేము విన్నపంగా కోరుకుంటున్నాం. మా గుడి కోసం మేమందరం ఇక్కడ చాలా మంది ప్రజలు, ముసలి వాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ వచ్చారు. వాళ్ళు గౌరవించుకొని మీరు మాకు సపోర్ట్గా నిలబడాలని కేంద్ర ప్రభుత్వాన్ని, కూటమి నాయకుల్ని మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
నమస్తే అండి. మా దేవుళ్ళు మాకు పైడితల్లమ్మని, ఆంజనేయ స్వామి, శివుణ్ణి మాకు ఉంచమనేసి మేము కోరుకుంటున్నామండి. మోడీ బాబు వచ్చారు కాబట్టి మాకు ఏదో ఈ దారి చూపించమని అనుకుంటున్నామండి. మేము ఎప్పటి నుంచో రోజు వచ్చి దీపారాధన అది చేసుకుంటామండి. ఈ దేవుళ్ళు లేకపోతే మేము ఉండలేమండి. తరతరాలు బట్టి ఉందండి. మా అత్త అత్త మావయ్య కానీ ఉన్నదండి. ఇది చిన్నప్పటి నుంచి అన్నీ చేసుకుంటున్నాం. అలా అలాగే తీసేస్తానంటే మాకు చాలా బాధగా ఉందండి. మేము నాలుగు రోజులు బట్టి ఎవరిని తిండి తిప్పలు లేకుండా ఉంటున్నామండి. చూడండి బాబు, కొద్దిగా దయచేయండి.
వందేళ్ళు ఈ గుళ్ళు మూడు గుళ్ళు మూడు ఉన్నాయి. మీరు ప్రభుత్వంలోకి వచ్చారు. మాకు మాకేటి వద్దు, మాకు ఇల్లులు వద్దు, గొల్లులు వద్దు, ఏవి వద్దు. మా మూడు గుళ్ళకి ఇంత కొంచెం స్థలం ఇప్పిస్తే నాయన మీ తల్లి లాంటిది అమ్మలు, ఆ రాముల వారు, ఆ శివయ్య, నా పైడమ్మ మా ఎంత దయించి గుడికి మీరు ఏదో ఇంత స్థలం ఇచ్చి పెడితే ఇదే మాకు పదివేలు. మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోవు నాయన. మాకు తల్లి తండ్రి ఆ బాబు లేకపోతే మేము ఉండలేం. మేము ఏ స్థలాన్ని మీకు అడగట్లేదు, ఇంత స్థలం ఇచ్చి మా మూడు గుళ్ళు కట్టిస్తారని చేతులెత్తి నమస్కరిస్తున్నాం మీకు.
నమస్తే అండి, నేను గ్రా జ్ఞానపురం వాస్తురాల్ని. నా పేరు సునీత. పైడితల్లి అమ్మవారి గుడి ఇది తరతరాలుగా నాటుకుపోయింది. ఇక్కడ తీయాలన్నా తీయించాలన్నా ధైర్యం అనేది ఉండాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అయోధ్యను తీయడానికి ఎంతో మంది ప్రయత్నిస్తే ఆయన దాన్ని కాపాడుకుంటూ వచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మా visakhapatanamలో అడుగు పెడుతున్నారంటే అది నిజంగా సాక్షాత్తు మా పైడితల్లి అమ్మవారి అనుగ్రహమే. మేము ఆయన రావడం మా అదృష్టం అనుకుంటున్నాం. మోడీ గారు, మిమ్మల్ని మేము ప్లీజ్ అండ్ రిక్వెస్ట్, మా గుళ్ళు పోకుండా దేవుళ్ళ మీద మీకున్న భక్తిని బట్టి, రాముల వారి మీద మీకున్న భక్తిని, నమ్మకాన్ని బట్టి మిమ్మల్ని మేము కోరుకునేది ఒక్కటే సార్, ఈ గుడిని తీయకన్నా, ఒకవేళ తీసినా రైల్వే జోన్కి ఏమీ అడ్డులేదు, ఎక్కడో ఒక ప్లేస్ కేటాయించి మా రాముల వారికి, మా శివయ్యకి, మా పైడితల్లి అమ్మవారికి, మా ఆంజనేయ స్వామి వారికి ఒక స్థలాన్ని కేటాయించి ఒక గుడిని నిర్మించాలని మా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. మీరు రావడం మా అదృష్టం. అలాగే కూటమి నాయకులు మా ప్రభుత్వం ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పటివరకు చాలా మంచి పనులు చేస్తూ ఉన్నారు. ప్రజల్లోకి ఇంకా మీరు వెళ్ళాలి అంటే ఈ ప్రజలు కోరుకున్నట్టు ఈ గుడిని తీసి అక్కడ పెట్టడానికి మీరు కూడా మాకు స్థానికంగా సపోర్ట్ చేసి మమ్మల్ని నడిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
గుడులకు స్థలం వెంటనే, మూడు గుడులకు స్థలం వెంటనే, మూడు గుడులకు స్థలం వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
మూడు నేను ఇవ్వాలి ఇవ్వాలి అని పేరు అంతే.
Visakhapatnam Hyderabad Godavari superfast express platform number से रवाना होने के लिए तैयार है। Train number one two seven two seven Visakhapatnam Hyderabad Godavari superfast express is ready to leave from platform number eight.
మనం visakhapatanam ఏదైతే రైల్వే రైల్వే
గుడులకు స్థలం వెంటనే.
ఉన్నారు ఈ గ్రామంలో జ్ఞానాపురం వాసులందరూ ఈ గుడి తీస్తే.
రోల్ మనం visakhapatanam రైల్వే.